ఆ శంఖం చక్రం మార్చి భరతుడు శత్రుఘ్నుడుగా మార్చే టైము లేక ఆ భద్రుడు గట్టిగా పిలుస్తూ ఉంటే చప్పున భద్రాద్రికి వచ్చాట. వస్తే యూనిఫారం మారలే పాపం, వైకుంఠరాముడు అన్నారు ఆయన. ఈ శంఖచక్రాలే భరత శత్రుఘ్నుడుగా ఉంటారు రామ పట్టాభిషేకంలో. ఆయన రాముడైనా చతుర్భుజ రాముడుగా వచ్చాడు, ద్విభుజ రాముడు రాలే. దీంట్లో సనత్సుజాతీయం, హనుమత్ సంహిత, పరాశర సంహిత, అనేక మంత్రశాస్త్ర ఉపాసనా గ్రంథాలు శ్రీరామ తత్వాన్ని చక్కగా విచారించినాయి. దాంట్లో ఒక్క మాట చెప్పారు, గోలోకం అనేది ఉంది, సర్వలోకాలకు అతీతం. ఆ గోలోకంలో ఉన్న వస్తువు ద్విభుజ కోదండ రామస్వరూపం అన్నారు. సీతమ్మతో కూడిన ద్విభుజ స్వరూపం ప్రకృతి పురుషుడు. దానినే కృష్ణ భక్తులు వర్ణించారు రాధాకృష్ణ గోలోకం అని. వస్తువు ఒకటే, ఎవరెలా చూస్తే అలా. కైలాసానికి వెళ్ళి దండం పెడితే శివుడుగా కనపడ్డాడు, సత్యలోకానికి వెళితే బ్రహ్మగా కనపడ్డాడు, వైకుంఠానికి వెళితే విష్ణువుగా కనపడ్డాడు. ఇది భాగవతం అనుశాసన పర్వంలో శ్రీ మహాదేవ వచనాల్లో ఉన్న ఇది భారతంలో ప్రమాణం మనకు.